Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టైం అయితే చూసారు కదా, మార్నింగ్ 4:30 అండి. అంటే మేము 10 మినిట్స్ ఫాస్ట్ పెట్టుకునేసామన్నమాట టైమింగ్ అయితే. ఎందుకంటే ఇంకా స్కూల్కి తొందరగా రెడీ అవ్వాలి కదా. ఒకవేళ లేట్ అయినా కూడా ఇంకా 10 మినిట్స్ మనకు అలాగే ఉంటుంది కాబట్టి టెన్షన్ లేకుండా ఉంటుందనేసి మేము 10 మినిట్స్ అట్లా ఫాస్ట్ అయితే పెట్టుకున్నాము. ఇంకా ఇక్కడ చూసారు కదండి, నాకైతే చెయ్యి నొప్పిగా ఉంది. దానివల్ల ఏంటంటే నేను ముందు రోజు 3 గంటలకు అట్లా పడుకునేసానండి. దానివల్ల మార్నింగే 3 గంటలకే మెలకువ వచ్చేసింది. ఇంకో కారణం ఏంటంటే దోసపిండి నానేసాను, అది డబ్బాలోనే ఆడిచ్చేసాను అనమాట. అది ఎక్కడ పొంగిపోతుందో అనేసి అదే ఉండిపోయిందేమో మనసులో. 3 గంటలకైతే మెలకువ వచ్చేసిందండి. చూస్తే పిండి పైకి వచ్చేసింది అనమాట. ఒకవేళ ఇంకా నేను 6 గంటలకు అలా లేసింటే గిన పిండి అంతా కిందకి వచ్చేసి ఉంటుంది. ఎట్లో మెలకువ అయితే వచ్చేసింది. మళ్ళీ పడుకున్నా కూడా నిద్ర రాలేదండి నాకు. దానివల్ల ఏంటంటే ఇంకా నేను పిండి కూడా తీసి పెట్టేసి ఇంకా డబ్బా కూడా కడిగి పెట్టేశాను. ఇంకా మిగతాది వచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి కొంచెం పిండి. ఇంకా అది కూడా క్లీన్ చేసేసి పెట్టేశాను. ఇంకా ఈలోపు బయట కూడా క్లీన్ చేసేద్దాము అనేసి లోపలైతే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా పాప కూడా లేసేసిందనమాట. ఎగ్జామ్స్ అండి, పాపకి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు, ఇంటర్ ఫస్ట్ ఇయరు ఇవేనంట ఫైనల్ అని. ఇంకా పాప అయితే 4:30కి లేసిందండి. నేనైతే 3కే లేసేసాను. కొద్దిసేపు అంటే ఇంకా నాకు చేయి నొప్పి కదా, కొద్దిసేపు ఎక్సర్సైజ్ చేసుకున్నాను. చేసుకొని ఇంకా 4:30కి అయితే పనులన్నీ స్టార్ట్ చేశానండి. ఇంకా ఆ పనులు చేసుకునేసరికి సరిపోయిందనమాట, 1:30 అట్లా. స్టవ్ అదంతా ఉంది కదా, ఏదో కొంచెం అంతా సర్దేశానండి. లోపల కిచెన్లో అంతా సర్దేశాను. ఇంకా ముందు రోజంతా నేను ఇంకేం క్లీన్ చేయలేదు, నాకు చేయి నొప్పి వచ్చేసి ఒక వారం నుంచి అండి అసలు స్లోగా చేసుకుంటున్నాను, ఏదో నిదానంగా చేసుకుంటూ ఉన్నాను. మరీ డీప్గా కాకపోయినా కూడా ఏదో కొంతలో కొంత చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా 4:30కి బయట అంతా క్లీన్ చేసేద్దాము, మొక్కలంతా ఉన్నాయండి బయట. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసాను. లోపల పాప అయితే చదువుకుంటూ ఉంది. ఇంకా మా ఆయన అయితే నిద్రపోతున్నారు, మా బాబు మా ఆయన అయితే వాళ్ళు ఇంకా లోపల ఉంటారు కాబట్టి వాళ్ళకేం డిస్టర్బెన్స్ ఉండదు. ఇంకా నేను ఒక్కదాన్ని ఇట్లా బయటకు వచ్చేసి ఇంకా మొక్కలన్నీ ఎక్కడికక్కడ పెట్టేశాను. బయట కూడా క్లీన్ చేసేసాను ముందుగానే. క్లీన్ చేసేసుకొని ఇంకా మళ్ళీ మధ్యలో మొక్కలు ఉంటాయి కదండి, ఇంకా అక్కడ కూడా కొంచెం ఏదైనా డస్ట్ ఉంటుంది అనేసి మళ్ళీ ఒకసారి అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. నాకు వాటర్ పోస్తే కొంచెం చెత్త వెంట్రుకలు అవన్నీ ఉంటాయి కదా, నాకు నచ్చదనమాట అట్లా.
అవన్నీ కాళ్ళకు తగులుతూ ఉంటే అస్సలు నచ్చదు. అందుకనేసి పదే పదే తోసుకుంటూ ఉంటానన్నమాట ఇంట్లో కూడాను. తుడిచినప్పుడు నాకు వెంట్రుకలు దుమ్ము అట్లా ఉండకూడదు అనమాట. నీట్గా ఒకటికి 2-3 సార్లు అయితే క్లీన్ చేస్తానండి. అంటే ఒకేసారి క్లీన్ చేస్తాను, మరి పదే పదే అయితే క్లీన్ చేయనులేండి. ఇల్లు అయినా కూడా తోసినంత వరకు నీట్గా క్లీన్ చేసేసుకుంటాను, ఎక్కడ చెత్త లేకుండా. అదేంటో నాకు ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది, ఇంకా ఏం చేయలేములేండి. ఇంకా పదే పదే చేసుకుంటూ ఉంటాను కాబట్టి నాకు కూడా కొంచెం చెయ్యి అనేది నొప్పిగా ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా ఫేస్ చేయాల్సిందే మనకు ఇంకా ఈ అలవాటు ఉన్నప్పుడు. నాలాంటి వాళ్ళు చాలా రేర్గా ఉంటారులేండి. విచిత్రమైన మనిషిని నేనైతే మాత్రం చెప్పాలంటే అనిపిస్తుంది కొంతమందికి, నాకే అనిపిస్తుంది, కొంతమందికి ఏందిలేండి. ఇంకా చెత్త కూడా క్లీన్ చేసేసి ఇదిగోండి ఇంకా మొక్కలకైతే వాటర్ పోసేస్తూ ఉన్నాను. ఎండ విపరీతంగా కాస్తూ ఉంది కదా, అసలు నీళ్ళు పోస్తే అండి మార్నింగ్ అన్నా పోయాలి, 6 లోపలన్నా పోయాలి, లేదు అంటే 10 కల్లా ఎండ ఎక్కువగా, 10 కూడా అవసరం లేదండి, 7:30కే ఎండ వచ్చేస్తుంది, విపరీతంగా వచ్చేస్తుంది. మొక్కలైతే పాపం ఇబ్బంది పడిపోతాయి ఎండకి నీళ్ళు పోస్తే. అందుకనేసి నేనైతే లేవగానే ఈ మధ్య అయితే లేవగానే నీళ్ళు పోసేస్తూ ఉన్నానండి. లేదు అంటే సాయంత్రం అయితే నీళ్ళు పోస్తూ ఉన్నాను, నైటు 8కి అలా అయితే పోస్తూ ఉన్నానండి, 7:30 8 అలా. పిల్లలు కూడా ట్యూషన్కి వెళ్ళిన తర్వాత నిదానంగా అయితే వాటర్ పోసేస్తాను చెట్లకి అలా. ఇంకా ఇదిగోండి చెట్లకైతే నీళ్లు పోసేసాను. ఇంకా ఇంట్లో నుంచి చీపురు పుల్లల పొరకాల లోపలే పెట్టేశానులేండి కొన్ని కారణాల వల్ల. అది ఇంకా కర్పూరము కొంచెం పసుపు అవన్నీ బయటికి తీసుకొచ్చేసి పెట్టేశాను. ఎందుకంటే గుమ్మము కొంచెం పసుపు ఉప్పుతో క్లీన్ చేసుకుంటే బాగుంటుంది కదా ఇంటి బయట, అందు క్రిమి కీటకాలు అవి రాకుండా ఉంటాయి, పైగా పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది కదా. అందుకనేసి ఇంకా నేను ఫస్ట్ ఇదిగోండి గల్లుప్పు కొంచెం పసుపు కర్పూరం అయితే వేసేసాను. బయట ఎన్నో పురుగులు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి, మనం చెప్పులు అవన్నీ ఇప్పేస్తూ ఉంటాం కదా. ముగ్గు వేసేటప్పుడు కూడా మనం ముగ్గు పిండిలో కొంచెం ఉప్పు సాల్ట్ వేసుకుంటే చాలా మంచిదంటండి. ఎందుకంటే అక్కడ ఏమి అంటే మనం తిరుగుతూ ఉంటాం కదా, ఏమి క్రిమి కీటకాలు రాకుండా ఉంటాయంట. ఇది ఒక చిన్న చిట్కా అండి. ఎవరైనా ముగ్గు పిండితో వేస్తూ ఉంటారు కదా, అటటి వాళ్ళు సాల్ట్ అయితే కనిపించదు అనమాట. ఇంకా నేనేంటంటే ఇది రాళ్ళు కదా, అలవాటు అయిపోయింది రాయితో గీయడమే. చేసే వాళ్ళకైతే చెప్తున్నాను. ఒకవేళ నేను కినా చేసేటట్టయితే చేస్తానండి నేను కూడా అలాగే. ఇక్కడ ఇంకో విషయం అయితే చెప్పాలి మీకు. ఎంతమందికి తెలుసు కూడా కామెంట్ చేయండి నేను చెప్పే విషయం అయితే. గుమ్మానికి పసుపు కుంకుమ పెడితే మంచి కోడలు వస్తుందంట అంటండి. మంచి అంటే ఏంటి అనేసి అనుకోవచ్చు. అంటే మన మాట వినే కోడలు కావచ్చు, లేదంటే మనల్ని బాగా చూసుకునే కోడలు కావచ్చు. ఇట్లా ఏ రకంగా అయినా అంటే మంచి కోడలు అంటే మంచి లక్షణాలు ఉండే కోడలు అంటారు కదా, అలా అనమాట. అత్త మామల్ని గౌరవించి అలా వస్తుందంట. నాకు కూడా చాలా, నేను ఈ మధ్య ఫేస్బుక్లో అయితే చూశాను, నాకు కూడా అనిపించింది. నాకు కూడా ఒక కొడుకున్నాడు కదా, మా పాపతో అయితే చెప్తూ ఉంటానన్నమాట నేను, జాబిలి నాకు మంచి కోడలు రావాలి, అందుకని నేను ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తాను పసుపు కుంకుమ పెట్టడము. అంటే నాకు అలవాటు అండి, మంగళవారము శుక్రవారం పూట పసుపు కుంకుమ పెట్టుకుంటాను. ఎప్పుడన్నా ఓపిక ఉండి చేసుకోవాలనిపించిందంటే చేసుకుంటాను. కానీ మంగళవారం శుక్రవారం ప్రత్యేకించి అయితే పెట్టుకుంటానన్నమాట. కానీ రోజు పెడితే అలా మంచి కోడలు వస్తుందనేసి విన్నాను. నేను కూడా పెట్టుకుంటాను అన్నాను. కానీ అండి, ఈ చెయ్యి నొప్పి వల్ల అస్సలు పసుపు కుంకుమ అయితే పెట్టుకోలేకపోతున్నానండి. ఏదో నాకు శక్తి కొద్దీ కనీసం మంగళవారం శుక్రవారం అయినా ఈ పని చేస్తూ ఉన్నాను. ఈ చేయి నొప్పి లేకపోతే కనుక రోజైతే పెడతానండి నేను కంపల్సరిగాను. ఎవరికైనా ఉంటుంది కదా మంచి కోడలు రావాలి మనకి, మన కొడుకుని మంచిగా చూసుకునే కోడలు, మనకు గౌరవాన్ని నిలబెట్టే కోడలు, ఇలా అందరికీ ఆశ ఉంటుంది కాబట్టి నాకు కూడా ఆశ ఉందండి. ఏంది అక్క ఇప్పుడే కోడల గురించి మాట్లాడుతుంది అనుకుంటున్నారా? ఇప్పటి నుంచి చేస్తేనే కదండి మనకి ఫలితం అనేది వస్తుంది. ఎవరికైనా కూడా ఎప్పటి నుంచో చేస్తేనే అది మనకు ఫలితం అనేది వస్తుందన్నమాట. మనం అప్పటికప్పటికే చేసి మనకు ఫలితం రావాలంటే రాదు. అంటే ఎప్పుడు తెలిసిందో అప్పటి నుంచే మనం స్టార్ట్ చేసుకోవాలి. తెలియకపోతే అది వేరే విషయము. తెలిసిన తర్వాత మాత్రం మనం చేసుకోవాలి కంపల్సరిగా. మనకి ఎప్పుడు తెలియాలో అప్పుడే తెలియనిస్తాడనమాట దేవుడు ఏ విషయాన్నైనా కూడా. నా ద్వారా మీకు ఈ వీడియో నుంచి తెలియాలని రాసి పెట్టుంటుందేమో. అంటే నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ మంచి కోడలు రావాలి అని దేవుడు ఆశీర్వదిస్తాడేమో తెలియదు, కానీ నా ద్వారా అయితే చెప్పిస్తున్నాడని నేనైతే అనుకుంటూ ఉన్నానండి. ఇంకా ఇలా నేనైతే పసుపు కుంకుమ పెట్టేసి ముగ్గు అయితే వేసేసానండి. ఇంకా ముగ్గులో కూడా పసుపు కుంకుమ పెడితేనే నాకు ఫినిష్ అయినట్టు అనమాట. ఆడికి ఆ పని పూర్తి అయిపోయినట్టు. ఇంకా ఇదిగోండి ఇంట్లోకి వచ్చేసాను. ఇంకా నేనైతే స్టవ్ మీద కూడా వాటర్ వేసేసి నానబెట్టేసానండి. ఇంకా ఇదంతా క్లీన్ చేసుకోవాలి.
ముందైతే బర్నర్స్ అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. పొంగిపోయిందండి. పిల్లలకి ఓట్స్ చేస్తూ ఉన్నాను, పాప చేసుకుంటూ ఉంది. చెయ్యితో తిప్పేదానికి కూడా నాకు చెయ్యి చాలా నొప్పిగా ఉందండి. అసలు ఎంత నొప్పిగా ఉందంటే అంత నొప్పిగా ఉందనమాట. ఈ మధ్య వంట అయితే సరిగ్గా చెయ్యట్లేదు నేను, సరిగ్గా కూరలు కానీ ఏమి కానీ చెయ్యట్లేదు. పిల్లలు అడ్జస్ట్ అయిపోతూ ఉన్నారు. పెరుగన్నము, టమాటా ఊరగాయ, మామిడికాయ ఊరగాయ, ఇలా దోశ పిండి వేస్తే దోశలు ఏదో ఒకటి ఇలా అయితే తింటూ ఉన్నాము. ఇంకా ఏం చేయలేం కదా, బాగలేనప్పుడు సర్దుకోవాలి. ఎడం చేయి నొప్పిగా ఉన్నప్పుడైతే చేసుకుంటూ ఉన్నానండి. కుడి చేయి నొప్పిగా ఉంది కదా, అసలు ఏ పని చేయలేకున్నాను. ఈరోజైతే నేను శుక్రవారం బ్లాగ్ మీతో షేర్ చేస్తూ ఉన్నానండి. శుక్రవారం అనమాట. కొంచెం పెయిన్ అయితే తగ్గింది నాకు, దానివల్ల పెయిన్ అయితే తగ్గలేదండి, కోపం వచ్చేసింది అనమాట నా మీద నాకే. పెయిన్ ఏం తగ్గలేదు, చెయ్యి బాగా నొప్పిగా ఉంది. ప్రతిరోజు ఇలాగే ఉంటే నేను ఎలా పని చేసుకోను, నా పిల్లలకి ఎలా చేసి పెట్టను అనేసి నా మీద నాకే కోపం వచ్చేసి పిచ్చి పిచ్చిగా పని అంతా చేసేస్తూ ఉన్నానండి. ఎక్కడ పని అంతా ఫినిష్ చేసేస్తున్నాను అనమాట. అంత కోపం వచ్చేసింది నాకు. చెయ్యి ఉంటే ఉన్ని లేకపోతే లేదు అనేసి ఇంకా చాలా కోపం వచ్చేసింది. ఇల్లు ఎప్పుడైనా నీట్గా ఉండాలి కదండి, ప్రతిరోజు అలా ఉందంటే బాగుండదు కదా. నేనైతే స్టవ్ దగ్గర మాత్రం కంపల్సరిగా పసుపు కుంకుమ ముగ్గు అయితే వేసుకుంటాను. చాలా పాజిటివ్గా అనిపిస్తుందండి అసలు ముగ్గు వేసుకొని ఉంటే మనకి వంట చేయాలనిపించడం కానీ, అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది వంట కూడా, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట మనము ఇలా చేసుకున్నామంటే. నాకైతే ఆ ఫీలింగ్ వచ్చేసిందండి. దానివల్ల ఒక లిక్విడ్ అనేసి తయారు చేసుకుంటాను, అది స్ప్రే చేసేస్తే నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంకేంటంటే ఈ మధ్య క్లీన్ చేయలేదు కాబట్టి ఇంకా పాప కూడా తనకి రాదు కదండి, లేదంటే క్లీన్ చేసి ఉంటుంది పాప అయినా కూడా. పైగా తనకి ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి. ఇంకా మా ఆయన అంటే ఫస్ట్ నుంచి ఆయనకి నేనే అలవాటు చేయలేదండి. చేస్తాడు మామూలుగా అయితే, నేనే వద్దని చెప్తూ ఉన్నాను, అలవాటు తప్పైందనమాట. మా బాబు అయినా కూడా నేను చేస్తానులేమ్మా అనేసి అంటూ ఉండేవాడు. నేనే చేయనీయలేదు మా బాబుని కానీ మా ఆయన కానీ. మా పాపకైతే చెప్తాను చేయమని, కాకపోతే తనకి ఎగ్జామ్స్ కాబట్టి తను కూడా చదువుకుంటూ ఉంది. తిండి కూడా సరిగ్గా చేసి పెట్టడం లేదు నేనైతే మాత్రం మా పిల్లలకి, చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా ఇదిగోండి ముగ్గు అయితే వేసేసాను స్టవ్ దగ్గర కూడా మొత్తం క్లీన్ చేసేసి కొంచెం విమ్ము, సాల్టు, కొంచెం సోడా వేసేసి మంచిగా అయితే స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని ఒకవైపు వాటర్ అయితే పెట్టేశానండి. ఇంకా ముగ్గురికి కాగల కదా, ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది, ఇంకా అవసరం లేదులేండి నీళ్ళైతే. ఇంకా ఇది పోయిన వారం శుక్రవారం కదా, ఇంకా ఇప్పుడైతే ఇంకా పెట్టదలుచుకోవడం లేదు, మానేస్తా. ఇంకా ఈరోజు వ్లాగులు అయితే మీతో షేర్ చేస్తూ ఉన్నాను, ఇంకా మానేస్తాను. ఎండ కూడా బాగా కాస్తూ ఉంది కాబట్టి అంత చల్లగా ఏం లేవు కదా వాటరు. పైగా రెండే రెండు బర్నర్స్, నాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది వంట చేయాలంటే. అస్సలు టైం సరిపోదండి వంట చేయడానికి. ఇంకా టీ జీరా వాటరు, హాట్ వాటర్ పెట్టాలి, మళ్ళీ మార్నింగ్ టిఫిన్ చేయాలి, మధ్యాహ్నానికి భోజనం చేయాలి. ఇలా అస్సలు నాకు అసలు ఒక స్టవ్ మీద అస్సలు కుదరట్లేదు అసలు వంట చేయడానికి. ఈరోజు ఏంటంటే నిమ్మకాయలు లేవండి, పాడైపోయాయన్నమాట. ఐదు ఉన్నాయి, కొంచెం మచ్చలు మచ్చలుగా ఉన్నాయన్నమాట. అందుకనేసి నేను వద్దులే జీరా వాటరు అనేసి ఇంకా ఈరోజైతే టీ పెట్టిస్తాను అని చెప్పాను మా ఆయనకైతే. ముందు రోజు ఏంటంటే మటన్ బిర్యానీ మన కిందింటి ఓనర్ మేడం వాళ్ళు ఇక్కడ డిన్నర్ పెట్టారండి, మటన్ బిర్యానీ అనమాట. ఇంకా అది డైజెషన్ అవ్వాలి కదా, ఏమి తాకపోతే ఎలా అనేసి కొంచెం వేడి నీళ్ళు ఇదిగోండి టీ అయితే పెట్టేశాను అనమాట, అల్లం టీ. మామూలుగా అయితే జీరా వాటర్ తాగుతాం ప్రతిరోజు. ఎప్పుడన్నా ఇలా నిమ్మకాయలు కొంచెం సరిగ్గా లేనప్పుడు కానీ, లేదంటే ఆదివారం పూట కొంచెం లేట్ అయినప్పుడు అలా టీ అయితే తాగుతాము. ఇంకా మా ఆయన కూడా వచ్చేస్తూ ఉన్నారు ఇక్కడికే. చూసారు కదా, ఇక్కడైతే డబ్బా కూడా క్లీన్ చేసేసి పెట్టేశానండి. ఇవన్నీ వంట రూమ్లో ఉంటాయన్నమాట, ఈ టేబుల్ కావచ్చు ఇవన్నీ. ఎందుకంటే సాయంత్రం ట్యూషన్ జరుగుతుంది కదండి, అప్పుడు లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా అక్కడ ఇంకా సామాన్లంతా టేబుల్ మీదకి కూడా వచ్చేస్తాయి. ఇంకా చెప్పాల్సిన అవసరం అయితే ఏం లేదు, మన ఆడళ్ళ పరిస్థితి ఏది కనపడితే దాని మీద వస్తువులు పెట్టేస్తూ ఉంటాం కదండి. ఇక్కడ నేను మా ఆయన అయితే మాట్లాడుకుంటూ ఉన్నాము, వినండి మా సంభాషణ.
ఈరోజు రేపు సెలవు.
ఇంకా మా ఆయన అయితే హాట్ వాటర్ తాగుతూ ఉన్నారండి, నేను కూడా కూర్చుంటున్నాను. ఇంకా వాటర్ తాగేసి టీ తాగుదామని. ఇంటి బయట అంత గలీజ్గా ఉంది, ఎన్ని రోజులండి అట్లా పెట్టేది? అబ్బా,
రేపు సెలవు అంట.
ఇప్పుడు
Second Saturday. Wait.
అబ్బో మెడ నొప్పి వస్తుంది.
బ్యాలెన్స్ ఈ ఎక్సర్సైజ్ చేయాలి.
అదే చెయ్యాలి. ఇది ఏంటంటే పటక్ పటక్ అంటుంది తెలుసా చెయ్యి.
ఒక చేయి.
చూడ పటక్ అంటుంది పైకంటే నరాలా టక్క పటక్ అంటుంది ఇక్కడ. సెల్లు చూడండి అబ్బా, ఎక్కువ అయితే చేయి పట్టుకొని కావాలంటే బల్ల మీదనో యాడో ఒకటి పెట్టుకుంటాను.
స్టాండ్ పెట్టి అంతే.
ఈ లెవెల్ పెట్టుకో, అంతే.
చెయ్యి ఎత్తనేయడంలే.
ఈ లెవెల్ పెట్టుకో.
ఇది తీసుకో. చెయ్యి ఎత్తుకున్నాను, పట్టుకుని ఇవ్వలేదు. ఐడికి రుద్దుదా?
ఏం పని అది ఎక్సర్సైజ్ చేయాలి. దాన్ని రెండు ఎక్సర్సైజ్ చేసి నిలబడుకొని నువ్వు చేసుకో.
చల్లారిపోయింది.
3 గంటలకి దొరికించింది.
3 గంటలకు మెలకు వచ్చింది నాకు. 2:59కి కరెక్ట్గా
నాకు కూడా ఆ టైం మ్యాచ్ వచ్చింది. లోపల గడబడ అంటుంది బాగా.
గడప రానిందా.
అది ఎప్పుడు అరుగుదల అవుతుంది నాకు తెలియదు.
మటన్ బిర్యానీ, చికెన్ కాదు. ఎట్లా నిన్ను ఇబ్బంది పెట్టండి, ఎందుకంటే మటన్ బిర్యానీ
చికెన్ అయితే ఎవరు పండేసింటారు. నాకేంది మటన్ ఎంతనా తిన్ను, ఏం కాదు. చికెన్ ఎందుకంటే తిన్నానంటే అది అరుగుదలే కాదు నాకు. కొంతమంది చికెన్ అయితే నైట్ 3 పూటలు తింటారు, వాళ్ళకి ఏం కాదు.
అలవాటు అయిపోయింది, నాకు అలవాటు అయిపోయినది. అలాంటిది అయితే లోపల ఏమైనా ఉంటే మళ్ళీ కొట్టేస్తుంది జీరా వాటర్ కానీ. కానీ నిమ్మకాయలు అవి వాడకూడదు ఇంకా, అంతా అట్లయిపోయినాయి కదా. ఇంకా అవి రసం తీసి
15 15 తెచ్చే సరిపోతాయా?
15 చాలు.
మళ్ళీ ఈ లెమన్ రైస్ అవి చేస్తారు కానీ
ఈ మధ్య ఈ నెల చేయలే లెమన్ రైస్ ఎక్కువ,
అదే లేకపోతే మనకి అవి ఏడుంటాయి.
అవి ఆడ ఉండవు.
ఒకసారి పడి అంటే ఒక 5-6 పడిపోతాయి లెమన్ రైస్.
టమాటా పచ్చడి చేసారా దోశలోకి?
అంతే, సింపుల్గా ఏం ఎక్కువ
కారం ఎర్రకారం అదైతేనే పిల్లలు బాగా తింటారు.
అదే సింపుల్గా చెయ్యి అంట.
వేసి దోశలు చేసేస్తే సరిపోతుంది. ఇడ్లీ చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు.
నేను నిండిందా పిండి?
నేను లేచేసరికి నిండింది పిండి. తీసి కడిగి పెట్టేసిన అప్పటికే.
ఆ కనకలాడుతుంది లోపల నుంచి దాని లోపల దూరింది.
చెయ్యి నొప్పిగా ఉంది మామ.
ఎక్సర్సైజ్ చెయ్యి కొంచెం. ఇది చెయ్యి బాగా, రెండు చేతులు బాగా చెయ్యి, తగ్గిపోతాయి.
దేవుడా. ఇక్కడ చూసారండి, మా ఆయన అయితే ఇంకా నాకు చెయ్యి నొప్పిగా ఉందనేసి కూరగాయలు ఇంకా టమాటా ఎర్రగడ్డ అయితే కట్ చేసి ఇచ్చారు, వెల్లుల్లిపాయలు అందు. చెయ్యి బాగా నొప్పిగా ఉందండి, భుజం అనమాట. కుడి చెయ్యే నొప్పిగా ఉంది ఎక్కువగా నాకైతే. ఇంకా ఈ మధ్య అయితే మా ఆయన మా పాపే నాకు కట్ చేసి ఇస్తూ ఉన్నారు. ఎక్కువగా చెయ్యి తిప్పలేకపోతూ ఉన్నాను. ఇంకా ఈరోజు ఏంటంటే చాలా కోపం వచ్చింది కదా, అందుకే పనులన్నీ చేసేసాను అనమాట. నా మీద నాకే కోపం వచ్చేస్తుందండి. ఏంటంటే నాకు నొప్పి వచ్చిందని కోపం కాదండి, మా పిల్లలకి చేయలేకపోతున్నానే, ఇల్లు క్లీన్ చేసుకోలేకపోతున్నానే అనమాట నాకు కోపం అయితే, నా మీద నాకే కోపము. ఇలా ఎంతమంది ఉంటారో కామెంట్ చేయండి. నేనేనా లేకపోతే నాతో పాటు చాలామంది ఉంటారా? మా ఆయన అయితే ఎక్సర్సైజ్ చేసుకో అని చెప్తూ ఉన్నారు. ఇంకా కొన్ని మాటలు అయితే మాట్లాడుకున్నాం కదా. 7:30 అయిపోయిందండి, ఎండ కూడా లోపలికి వచ్చేసింది కదా. ఇంకా నేను కూడా ఇక్కడ టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాను. మా పిల్లలైతే స్నానాలు చేసుకుంటూ ఉన్నారనమాట ఇద్దరికి. పాపకైతే పెట్టేశాను, బాబుకి కూడా పెట్టేశాను. బాబు స్నానం చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా ఇక్కడైతే మా ఆయనకు వాటర్ అయితే కాగుతూ ఉన్నాయండి. పచ్చడి అయితే పోపేసేసాను. ఎర్ర పచ్చడి అండి, ఎంత చేసినా అయిపోతుంది మా ఇంట్లో అయితే, అస్సలు మిగలదనమాట. ఒక్క పూటకే అయిపోతుందండి, అంత బాగుంటుంది. టమాటా, ఎర్రగడ్డ, వెల్లుల్లిపాయలు. కాకపోతే ఎండుమిర్చి వేయిస్తానండి, వేయించి మిక్సీ పట్టేసుకుంటాను. కొంచెం జీలకర్ర వేసి గల్లుప్పు అయితే వేస్తాను. ఇంకా చిన్న మిక్సీ కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా ఇదిగోండి బయట అయితే చూపిస్తూ ఉన్నాను మీకు. ముగ్గు సరిగ్గా కనిపించలేదు కదా, చెట్టు అంతా ఇలా పెట్టేశాను. ఇంకా సూర్యుడు కూడా ఇప్పుడే మనకి కనిపిస్తూ ఉన్నాడు. ఇంకా నేనైతే సూర్యునికి నమస్కారం అయితే చేసుకున్నానండి. నాకు సూర్యుడు కనిపిస్తేనే నాకు నమస్కారం చేసుకోవాలనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా సూర్యుడు అయితే వచ్చేసాడు. నేను కూడా లోపలికి వచ్చేసి ఇంకా ఇదిగోండి దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఈరోజు కూడా మర్చిపోయానండి నేను మెంతులు వేయడము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు బియ్యం ఎక్కువ వేసుకున్నాను అనమాట క్వాంటిటీ, ఇడ్లీకి దోశకి రెండింటికి వస్తుందని. ఇదండి ఇవాళటి వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా మంచి మంచిగా వీడియోస్ అయితే తీయాలి అనుకుంటున్నాను. వీడియో చూసినందుకు thank you అండి.